హాయ్ అండి, బియ్యం పచ్చి కొబ్బరితోటి ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు చూడండి. మెత్తగా కేక్ మాదిరి ఉందన్నమాట, గుల్లగాను చాలా బాగుంది రెసిపీ అయితే. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. దీనికి పచ్చి కొబ్బరి, బెల్లము, బియ్యంతో చేశానండి. ఒక కప్పు బియ్యము ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. నీళ్లు పోసి దీనికి సరిపడా బెల్లాన్ని తీసుకొని నీళ్లు పోసి హాఫ్ కప్పు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడు నానిన బియ్యాన్ని తీసుకొని ఇలాంటి మిక్సర్ జార్లో వేసి కొంచెం అన్నం వేస్తున్నానండి. కరెక్ట్గా ఒక ముద్ద అన్నం వేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఇంత ముక్క వేసి తురుము ఇలా చిన్న ముక్కలు కోసి కొంచెం నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈలోపు ఈ బెల్లం అయితే కరిగిపోయిందనమాట. పొయ్యి మీద పెడితే ఇదిగో కరిగితే చాలు బెల్లము ఆ నీళ్ళల్లో. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్యము కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు ట్రై చేయండి. జస్ట్ ఒక హాఫ్ చిప్ప కొబ్బరి చిప్ప ఉంటే చాలు. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలానే ఒక ఈనో ప్యాకెట్ వేసాను అనమాట. అంతేను, ఇంకేం వేయనవసరం లేదు. మొత్తము కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈనో వేయగానే చూస్తున్నారు కదా ఎలా పొంగుతుందో. జస్ట్ ఇది ఫ్రూట్ ఈనో అండి, అంతేను. ఇప్పుడు బాండి పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు. నేను ఇంకొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు తురిమి చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టాను. ఈ కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు ఈ ఈ నెయ్యిలో వేసి వేయించుకొని ఇవి వేగితే టేస్ట్ అనమాట బాగుంటుంది. ఈ ఈ అట్టులోకి ఇలా జారుగా కలుపుకున్న మిశ్రమాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఈ వేయించుకున్న ఈ కొబ్బరి ముక్కల మీద ఇలా వేయటమే. నేను రెండు కింద వేసానండి వీటిల్ని ఈ ప ఈ మిశ్రమంతో. ఇప్పుడు ఒక్క టూ ఒక్క సెకండ్ హైలో పెట్టుకోవాలి. బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ వచ్చేంత వరకు హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టేసేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకుంటే కుక్ అవుతుంది, అదే అదనమాట. చాలా సిమ్లో సిమ్ ఉన్నంత సిమ్లో పెట్టేసేసుకుంటే ఇది కుక్ అయిపోతుంది. దీని మీద మూత పెట్టుకుంటే ఇంకా రెండో వైపు వేయించాల్సిన పని లేదనమాట. కేక్ మాదిరి చాలా బాగుందనమాట టేస్ట్ అయితే. బేకింగ్ సోడా కానీ ఏమీ లేకుండా బియ్యం పచ్చి కొబ్బరితోటి ఇలాగ ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేస్తారు మీరు. అంత బాగుందనమాట టేస్ట్ అయితే. నేను నెయ్యితో వేయించాను కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక five five to ten minutes అయినాక ఇలాగా చాక్తో కానీ దేనితోనైనా ఇలా గుచ్చి చూస్తే కుక్ అయిందా లేదో తెలుస్తుంది అనమాట. ఇదైతే కుక్ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా తీయటానికి కూడా ఇలాగా పొరల పొరల కింద ఊడిపోతుందో. దీన్ని కొంచెం మట్లగడదకోకుండా పెద్ద బెజ్జాల గరిటతో తీసాను అనమాట. ఇప్పుడు నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇంకొకటి మిగిలిన పిండితోటి ఇంకోసారి కూడా వేస్తున్నాను అనమాట. ఈసారి ఏం చేశానంటే కొబ్బరి ముక్కల్ని మొత్తము వేయించి కొంచెం పక్కకి తీసి అట్టు పోసాక అట్టు మీద వేస్తున్నాను. ఇలాంటి గరిటతో అయితే ఈజీగా వచ్చిందనమాట, ఇలాంటి బెజ్జల గరిటతో.
ఈ కొబ్బరి ముక్కలు వేగినాక కొన్ని పక్కకు తీసుకొని వీటిల్ని ఇలా స్ప్రెడ్ చేసేసి ఈ మిగిలిన మిశ్రమం కూడా ఈ నూ నూనె కానీ నెయ్యి కానీ ఏదన్నా మీ ఇష్టం అండి, ఇందులో ఇలా వేసేసుకోవటమే. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు ఏంటంటే అక్కడక్కడ మొత్తం స్ప్రెడ్ అయినాయి కాబట్టి బాగా తినేటప్పుడు తగులుతూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలానే పక్కకి తీసిన కొబ్బరి ముక్కలు కూడా ఇందులో వేసేసి ఒక నిమిషం హై హై ఫ్లేమ్లో పెట్టి ఇలాగ బబుల్స్ బబుల్స్ మొత్తం వచ్చేసాక ఇందాకట్లానే మొత్తము కూడా తర్వాత బబుల్స్ వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టేసుకోవటమే, అంతేనండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసేసి మూత పెట్టేసేసి ఒక ten ten minutes ten to fifteen minutes ఆగినాక cook అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, లేదు అనుకుంటే ఇంకొకసారి ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంచుకోవాలన్నమాట, అంతేను. చాలా బాగుందండి రెసిపీ అయితే. ఇదిగోండి ఇక్కడైతే కుక్ అయిపోయింది. కొంచెం సేపు ఉంచాలన్నమాట. కుక్ అయిపోయినాక తీసేసాను. చూడండి ఎంత మెత్తగా చూస్తుంటేనే మీకు ఎలా కనిపిస్తుందో. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది బ్యాక్ సైడ్ ఇలా ఇలా వచ్చింది, అంటే కుక్ అయినట్టు అనమాట. మనం ఒకసారి కుక్ చేసుకున్నాం కదా, సో తుంచినా కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అక్కడక్కడ కొబ్బరి ముక్కలు తగులుకుంటూ చాలా బాగుందన్నమాట.